మావోయిస్టు రహిత రాష్ట్రమే లక్ష్యంగా అన్ని విభాగాలకు చెందిన పోలీస్ బలగాలు ఒకే గొడుగు కింద పనిచేస్తున్నాయి. ఈ ఏడాది జూన్లో మావోయిస్టులందరినీ లొంగిపోవాలని పిలుపునిచ్చాం. లేకపోతే తూటాతోనే సమాధానం చెబుతాం అని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఆపరేషన్ సంభవ్ ప్రారంభించినప్పటి నుంచి జరిగిన 2 ఘటనల్లో 13 మంది మావోయిస్టులు ఎదురుకాల్పుల్లో చనిపోయారన్నారు. ఈ ఆపరేషన్ కొనసాగుతుందని తెలిపారు. విశాఖపట్నం నుంచి హెలికాప్టర్లో గురువారం రంపచోడవరం వచ్చిన డీజీపీ మంగళ ఎన్కౌంటర్లో జరిగిన ప్రాంతాలు, ఏఓబీలోని అటవీ ప్రాంతాన్ని పరిశీలించారు. రంపచోడవరంలో మీడియాతో మాట్లాడారు. మావోయిస్టుల ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన హిడ్మా, టెక్ శంకర్తో పాటు వారి అనుచరులు ఎన్కౌంటర్లో మృత్యువాత పడ్డారు. ఇది పోలీసుల విజయం. ఈ ఘటనల్లో పెద్ద ఎత్తున ఆయుధాలు, పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నాం. పలు ప్రాంతాల్లో తలదాచుకున్న 50 మందిని అరెస్టు చేశాం. వారిలోనూ ముఖ్యులున్నారు. రాష్ట్రంలో మావోయిస్టులు ఇప్పుడు దాదాపుగా లేనట్లే అని వివరించారు.
లాస్ట్ 2 డేస్లో ఏపీ పోలీస్కి బాగా సక్సెస్ కూడా వచ్చింది. 2 ఎన్కౌంటర్స్ అయినాయి. ఒక ఎన్కౌంటర్లో మాడవి హిడ్మా వాళ్ళ అసోసియేట్స్, రెండో ఎన్కౌంటర్లో టెక్ శంకర్ ఆయన అసోసియేట్స్, టోటల్ 13 మెంబర్స్ న్యూట్రలైజ్ అయిపోయినారు. అట్లాగా దాదాపు ఒక 50 అరెస్ట్ షెల్టర్లో వాళ్ళు ఎవరు వచ్చారు, ఇంపార్టెంట్ కార్డర్స్ వాళ్ళకి అరెస్ట్ చేశాము. ఈ ఆపరేషన్లో మన పోలీస్ ఫోర్సెస్ అన్ని విభాగాలు, ఇంటెలిజెన్స్ కానీ, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, మిగతా డిస్ట్రిక్ట్ పోలీస్ ఫోర్సెస్ అందరూ ఒక వన్ ఫోర్స్ సింగిల్ కమాండ్ కింద పనిచేసి ఈ సక్సెస్కి సాధించారు. ఈ ఆపరేషన్లో మీరు చూసినట్టుగా ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీలో వెపన్స్ కూడా మనకి దొరికినాయి. అట్లాగే ఎక్స్ప్లోసివ్ మెటీరియల్స్, ఇంకా మెటీరియల్స్ కూడా దొరికినాయి.